అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము చక్కగా స్వతంత్ర దినోత్సవం అయితే జరుపుకుంటున్నాం కాబట్టి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అయితే తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా. అందరూ కూడా మన జాతీయ జెండాని ఎగరేస్తూ ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. ఎంత కష్టపడితేనో మన దేశం కోసం ఎంతమంది పోరాడితేనో మన దేశం యొక్క స్వతంత్రాన్ని అయితే మాత్రం తీసుకురాగలిగారు కదండి మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు అందరూ కూడా. అంటే గాంధీ తాత కానీ ప్రతి ఒక్కరు, వాళ్ళు వీళ్ళని కాదు, మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనము ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ రోజైతే మనము ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనము మన ఇంట్లో అయితే మాత్రము మూడు వర్ణాలతో అయితే దోశలు వేసుకొని చక్కగా మీ అందరికీ చూపిద్దామనిపించింది, చూపిస్తున్నానండి. అందరూ చూడండి. ఈ వీడియోలో మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దోశల పిండి అయితే కావాలి కదండి. అలాగే మూడు వర్ణాలు అని చెప్పా కదండి. మనకి కాషాయ రంగులో మనం ఏం తీసుకున్నామంటే క్యారెట్ రంగు, కాషాయ రంగే కదండి, క్యారెట్ అయితే తీసుకున్నాము. అలాగే ఆకుపచ్చ రంగులో అయితే మనము చక్కగా ములగాకు, అలాగే కొత్తిమీరాకు, అలాగే పుదీనా ఆకు, ఈ మూడింటినైతే మనము ఈరోజు మంచిగా మనము ఆరోగ్యరీత్యా కూడా ఆరోగ్యాన్ని పాటిస్తూ ఈ ఆకుకూరనైతే తీసుకున్నాము. తెలుపు వర్ణం కోసము జీడిపప్పునైతే తీసుకున్నానండి. తెలుపు మనకి శాంతికి చిహ్నము కదండి. ఇప్పుడైతే మనము చక్కగా మూడు వర్ణాలతో దోశలైతే వేసుకుందాం. మొదట మనము దోశలు వేసుకోవడానికి పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం మీద కొంచెం నూనె వేసుకోవాలండి. తర్వాత దోశనైతే చక్కగా ఇలా వేసుకోవాలి. ఇలా దోశని మనము చుట్టూ తిప్పుకుంటూ చక్కగా దోశనైతే వేసుకున్నామండి. మొదటిగా మనకి కాషాయ రంగు కావాలి కాబట్టి ఈ దోశ మీద నేనైతే ఇలాగ కాషాయ రంగుతో ఉన్న క్యారెట్ని అయితే తురుముకొని చక్కగా వేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు కదండి, క్యారెట్ కాషాయ రంగులోనే ఉంటుంది కాబట్టి మన జెండాకైతే చిహ్నంగా చక్కగా ఈ దోశ మీద కాషాయ రంగు అయితే వేసుకున్నాము. అలాగే కొద్దిగా ఇందులో మనము ఇదే రంగులో ఉన్న కారం అయితే కొంచెం వేస్తున్నాను. ఇది ఏమి కారం అనుకోకండి, మన వీడియోలో నేను చేసి పెట్టానండి. అంటే కాషాయ రంగు కారం చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మనము చక్కగా ఈ దోశనైతే కొద్దిగా నూనెతో కాల్చుకుందాము. కాషాయ రంగులో దోశ అయితే వేసేసుకున్నాం కదండి. తర్వాత మనము ఏం చేద్దామంటే తెలుపు వర్ణం, మనకి తెలుపు వర్ణము మధ్యలో ఉంటుంది కాబట్టి జెండా రంగులో తెలుపు వర్ణం దోశ అయితే వేసుకుందాం.
ఈ తెలుపు వర్ణానికి మనము జీడిపప్పునైతే తీసుకుందామండి. కమ్మదనాన్ని ఇస్తుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ దోశని. ఇంకేం వేయట్లేదండి ఇందులో. చక్కగా మనము దోశ వేసుకున్నాక నూనెనైతే కొంచెం వేసుకుందాం. తెలుపు వర్ణం దోశ కూడా మనము చక్కగా కాల్చుకున్నామండి. దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆఖరిలో ఆకుపచ్చ రంగు. ఇప్పుడు ఆకుపచ్చ రంగు కోసము మనము 3 ఆకులను అయితే తీసుకున్నాము. ఏమేంటివంటే మునగాకు, అలాగే కొత్తిమీరాకు, అలాగే పుదీనాకు. మనకి ఆరోగ్యరీత్యా కూడా చాలా చక్కగా ఈ ఆకులైతే ఉపయోగపడతాయి కదండి, అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇందులో మనము ఆకుపచ్చ రంగులో ఉన్న కారం అయితే వేసుకున్నాము. అది ఏమి కారం అనుకుంటారేమో, ఇది కరివేపాకు కారం అండి. ఆకుపచ్చ రంగులో ఉంటుంది కాబట్టి కొంచెం మనము వేసుకుంటే రుచిగా కూడా ఉంటుంది, ఆరోగ్యరీత్యా కూడా మనకి ఈ కారం కూడా చాలా మంచిది. ఆకులన్నీ కొంచెం మగ్గాలి కాబట్టి కొద్దిగా మనము పైన మూత పెట్టుకుందాము. క్యారెట్ దోశ వేసినప్పుడు కూడా నేను అలాగే మూత పెట్టానండి. ఇప్పుడు మనకి ఈ ఆకుకూర దోశ కూడా తయారైపోయిందండి. ఇప్పుడైతే మనము దీన్ని కూడా తీసి చక్కగా మనము ప్లేట్లో పెట్టుకుందామండి. ఇంకా మనము 3 వర్ణాలతో దోశలు అయితే వేసుకున్నాం కదండి. జాతీయ జెండాకి చిహ్నంగా కాషాయ రంగులో క్యారెట్ దోశ, తెలుపు రంగులో జీడిపప్పు దోశ, ఆకుపచ్చ రంగులో ఆకుకూర దోశ. ఈ మూడింటిని కూడా ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది కాబట్టి మనం వేసుకున్నాము. అలాగే మనకి స్వతంత్రం తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనమైతే ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే వాళ్ళందరూ స్వతంత్రం తీసుకురాబట్టే కదండి మనము ఇంత సంతోషంగా ఈ దేశంలో ఉండగలుగుతున్నాము. ప్రతి ఒక్కరము మన దేశానికైతే మనము ఏం చెప్పాలండి, వందేమాతరం. అందరూ కూడా శాంతిగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా వీడియోస్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మాత్రం తప్పకుండా తెలుపుకుంటున్నాను. ఇంకా మరి నేను ఉంటానండి.